Hi hello friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈరోజు శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం భారతదేశంలోని ప్రముఖ హిందూ ఆలయాల్లో ఒకటి. ఇది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. మహాకాళేశ్వరుని జ్యోతిర్లింగంగా భావించే అనేక భక్తులు ఈ ఆలయానికి వస్తారు. మహాకాళేశ్వర ఆలయాల విశేషాలు ఏంటంటే, మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో క్షిప్తా నదీ తీరంలో ఉంది. ఇది 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా ప్రఖ్యాతి చెందింది. ఇది ప్రాచీన కాలంలో నిర్మించబడింది. దీన్ని శైవగణ శాస్త్ర ప్రకార శిల్పకళ రీతిని అనుసరించి నిర్మించబడింది. పూజలు మరియు సేవలు. భస్మహారతి. భస్మహారతి ప్రతిరోజు తెల్లవారుజామున శివలింగానికి చితాభస్మంతో అభిషేకం చేయడం ఇక్కడ ప్రాధాన్యత. పాతకాలంలో అప్పుడే కాలిన శవం నుంచి భస్మం తీసుకొచ్చి అభిషేకం చేసేవారు. కానీ ఇప్పుడు ఆ అలవాటు తగ్గి ఉండడంతో ఆవు పేడ పిడకలు కాల్చి ఆ భస్మంతో అభిషేకం చేస్తున్నారు. దీనికి ముందుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేదా ఆలయంలో రిజిస్ట్రేషన్ అవసరం. ప్రతిరోజు హారతులలో మహామంగళ హారతి ఒకటి. ఉదయం 4 గంటలకు మొదలవుతుంది. ఇది పగటిపూట శివలింగాన్ని పూల అలంకారంతో ఉంటుంది కనుక సాయంత్రం హారతులు మరియు రాత్రి పూజలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. పాలు, నెయ్యి, తేనె, పంచామృతాల పొలలతో చేసే అభిషేక అర్చనలు భక్తులు శివలింగం దగ్గర అర్చనలు కూడా చేసుకోవచ్చు. కాలభైరవ పూజ. మహాకాళేశ్వరుని ఉపాసనతో భాగంగా కాలభైరవ స్వామి వారికి కూడా పూజ ముఖ్యమైనది. ఇక్కడ కాలభైరవుడికి మందు కూడా తాగిస్తారు. ఇంకా భక్తులు అంత ప్రేమతో ఇచ్చినప్పుడు కాలభైరవుడు ఊరుకుంటాడా? గుటకలు వేసుకుంటూ తాగుతాడు. మహాశివరాత్రి మహాకాళేశ్వరుని ఆలయంలో అత్యంత ప్రముఖమైనది. భక్తులు రాత్రంతా జాగరించడంతో పాటు ప్రత్యేక హారతులు మరియు అభిషేకాలలో పాల్గొంటారు. శ్రావణ మాసం. శ్రావణ మాసం మొత్తం ప్రత్యేక పూజలు, అలంకారాలు మరియు ఊరేగింపులు జరుగుతుంటాయి. కార్తీక మాసం. దీపాలతో అలంకరించిన శివలింగాన్ని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కార్తీక మాసంలో. అంతేకాదు, ఇక్కడ కార్తీక మాసంలో ఇక్కడ ఆలయం రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది. నాగుల చవితి. ఈ రోజున శివుడు ఉపాసన ప్రత్యేకంగా జరుగుతుంది. శివ పార్వతుల కళ్యాణంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి లేదా శివరాత్రి సమయంలో కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కుటుంబ శ్రేయస్సు కోసం రుద్రాభిషేకం జరిపిస్తారు. మంగళ పూజను శివ పార్వతుల దీవెనలను కోరుకునే భక్తులు మంగళ పూజ చేస్తారు. ఆలయ సమయాలు: ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
ఆన్లైన్ సేవలు ఏంటంటే దర్శనం టికెట్లు, సేవ రిజిస్ట్రేషన్లు మరియు వివరాల కోసం ఆలయ వెబ్సైట్ అందుబాటులో ఉంది. మరి కాలభైరవ ఆలయం మహాకాళేశ్వరుని ఆలయానికి సమీపంలో ఈ కాళభైరవ ఆలయం ఉంది. ఇది ప్రముఖ ధర్మనీయ స్థలం. కుంభమేళా క్షిప్రా నది తీరంలో జరిగే కుంభమేళా మహాకాళేశ్వరుని దర్శనం సంప్రదాయాలు క్షిప్రా నది స్నానం తర్వాత మాత్రమే ఆలయంలో ప్రవేశించడం చారిత్రాత్మక పరిపాటికగా ఉంది. మహాకాళేశ్వరుని ఆలయం గురించి శివపురాణం మరియు స్కంద పురాణం మరియు ఇతర పురాణాల్లో ప్రస్తావన ఉంది. కథనాల ప్రకారం ఒకసారి ఉజ్జయిని ధ్వంసం చేయడానికి వచ్చిన రాక్షసులను ఓడించి భక్తులను రక్షించడానికి శివుడు మహాకాళ రూపంలో ధరించాడు. అందుకే ఆయనను ఇక్కడ మహాకాళేశ్వరుడని పిలుస్తారు. దేవుడు స్వయంగా ఈ స్థలాన్ని జ్యోతిర్లింగంగా నిలిపాడు. ఇది అత్యంత పవిత్రమైనది. ఆలయ నిర్మాణం ఎలా జరిగిందంటే ప్రాథమిక నిర్మాణం ప్రాచీన గుప్త రాజవంశం కాలంలో ప్రారంభమైంది. ఆ తర్వాత పరమర వంశం, మరాఠా రాజులు ఆలయాన్ని పునరుద్ధరించారు. 18వ శతాబ్దం రాణి అహల్యాబాయ్ ఆలయ పునరుద్ధరణలో ముఖ్య పాత్రలు పోషించారు. ఆలయ దివ్యమైన స్వరూపం ఏంటంటే శివలింగ భూమిలో స్వయంగా కలిసినట్టు ఉంటుంది. ఇది భక్తులు శాశ్వతంగా శక్తి, భద్రత మరియు భయాన్ని తొలగించే దేవతగా పూజను అందుకుంటున్నాడు. అంతేకాదు, ఇక్కడ శివుడు రోజు రోజుకి ఒక్కొక్క రూపం ధరిస్తాడు. ఆదివారం సూర్యుడిగా, సోమవారం శివుడిగా, మంగళవారం ఆంజనేయ స్వామిగా, బుధవారం వినాయకుడిగా, గురువారం గురువుగా, శుక్రవారం ఆదిపరాశక్తిగా, శనివారం వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తాడు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే please like, share and subscribe.